Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. నైరుతి రుతుపవనాలు కూడా దేశమంతటా విస్తరించాయని తెలిపారు. ఇక అలాగే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయని తెలిపారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణకు వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ ఇచ్చింది. అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని ఎల్లో అలర్ట్ని జారీ చేసింది. తెలంగాణలో ఉరుములు మెరుపులతో ఇవాళ వర్షాలు పడతాయని తెలిపింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, మంచిర్యాల, నిర్మల్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్, హైదరాబాద్, అలాగే కామారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో వర్షాలు పడతాయని మేరకు ఈ జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ ఇచ్చింది. అలాగే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ చూసుకుంటే విజయనగరం, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, ఏలూరు, అలాగే శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఎన్టీఆర్, కోనసీమ, కృష్ణ, తూర్పుగోదావరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, అలాగే ఉరుములు, మెరుపులు, పిడుగులు సంభవిస్తాయని, గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది.